జై శ్రీమన్నారాయణ. తెలుగు త్రీ సిక్స్టీ ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చేటువంటి ఉగాది ఏదైతే ఉందో ఇది విశ్వవాసునామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా ఈ ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది, ఈ వారి వారి యొక్క స్థితిగతుల ప్రకారంగా, వారి వారి యొక్క దశ అంతర్దశ ప్రకారంగా, వారి వారి యొక్క రాశి ఫలంలో ఏ రాశి వారికి ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఎలాంటి ప్రతిఫలం వస్తుంది, ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి అనేది మనం ఒకసారి చూసినట్టయితే కనుక ముందుగా మనకి మేషరాశి మేషరాశి వారి గురించి మనం చూసినట్టయితే కనుక ఈ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పయో తారీఖు నుంచి మనకి మొదలవుతుంది కాబట్టి ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా వీరికి ఎలా ఉంటుందో చూసినట్టయితే కనుక ఆదాయం పన్నెండు గాను, వ్యయం పద్నాలుగు గాను, రాజ్యపూజ్యం ఐదు గాను, అవమానం ఏడుగాను పరిగణిస్తుంది. ఇది మనకి గణిత శాస్త్ర ప్రకారంగా, అంటే ఆస్ట్రాలజీలో గణిత శాస్త్ర ప్రకారంగా ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వలన, ఏ గ్రహం పరిగణనలో ఉండడం వలన వాటి వాటి యొక్క స్థితిగతులు సంవత్సరం పొరుగుడుతా పరిగణించి వాటి యొక్క గణిత శాస్త్ర ప్రకారంగా లెక్కించి ఈ యొక్క నెంబర్ రావడం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా ఆదాయం పన్నెండు గాను వ్యయం పద్నాలుగు గాను ఉంది అంటే మనం సంపాదించే సంపాదన మొత్తం ఖర్చు అయిపోతుందేమో, అలానే వీరికి మొత్తం ఎక్కడ లేనటువంటి అప్పులు కూడా తీసుకొస్తారేమో అనే ఒక అవనమ్మకం అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అలానే మేషరాశి వారిలో జరిగినటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున షష్టగ్రహి కూటమి పన్నెండో స్థానంలో జరగడం. ఈ షష్టగ్రహి కూటమి మీనరాశిలో జరగడం వలన పన్నెండో స్థానానికి మేషరాశి అవుతుంది. దానివలన ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ షష్టగ్రహి యొక్క కూటమి వలన ఏర్పడేటువంటి స్థితిగతులన్నీ కూడా వీరి మీద ఉంటుంది కాబట్టి ఆ ప్రభావితం వలన ఈ ఆదాయ వనరులు అనేది ఏర్పడతాయి. అందులోనూ మేషరాశి వారికి ముఖ్యంగా చెప్పుకోదగింది ఏంటంటే పన్నెండో స్థానంలో రాహువు, అలానే శని భగవానుడు, బుధ భగవానుడు, శుక్రుడు, అలానే రవి భగవానుడు షష్టగ్రహి కూటమి ఏర్పడినప్పటికీ గురుబలం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే కుజబలం కూడా ఈ మేషరాశికి ఎక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా చింతించాల్సినటువంటి అవసరం లేదు, భయపడేటువంటి పని కూడా అంత అవసరం లేదు. ఇంకా వీరికి వ్యాపార వనరులు కానివ్వండి, ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా కూటమిలో ఉన్నటువంటి ఎలాంటి స్థితిగతులు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క గురుబలము కుజబలం ఉండడం వల్ల ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోయేలా ఉంటుంది. ఈ యొక్క ఏప్రిల్, మే, జూన్ మాసాల్లో కొత్తగా ఏదైనా వ్యాపార నిర్మాణం చేసుకునేదానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ పార్ట్నర్షిప్ వ్యాపారాలు కాకుండా సొంతగా ఏదైనా వ్యాపారం చేసుకోవాలనే ఒక ప్రయత్నం అది ఫలించేలా ఉంటుంది. కాబట్టి వీరు ఎవరి దగ్గర సహాయ సత్కారాలు అందుకొని సొంతగా వ్యాపారం నిర్మించాలనుకుంటే కనుక జంతువులకు సంబంధించినటువంటి వ్యాపారం వీరికి చాలా అనుకూలంగా ఉంది. అలానే చేపల చెరువులు, రొయ్యల చెరువులు కూడా వీరికి చాలా అనుకూలంగా కనపడుతుంది. కాబట్టి అలాంటి వ్యాపార నిమిత్తాలు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. అలానే బోటిక్, ఫ్యాషన్ డిజైనర్ కూడా మేషరాశి వారికి ఈ సంవత్సరం పొరుగుడుతా చాలా బాగుంటుంది. అంటే ఇంతకు ముందే వ్యాపారం ఏదైనా చేసి ఉంటే అది పొడిగించుకొని అది కొనసాగించవచ్చు. కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నటువంటి మేషరాశి వారు ఉంటే కనుక ఇలాంటి చేపల చెరువులు లాంటి వ్యాపారాలు చేసినట్టయితే వృద్ధిలోకి వచ్చేలాగా ఇంకొక పది మందికి ఉపాధి కల్పించేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. ఇంకా రాజకీయ రంగం, సినీ రంగాల్లో ఎవరైనా కొత్తగా మొదలు పెట్టాలనుకున్న వారు, కొత్తగా అడుగు పెట్టాలనుకున్న వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం July, August, September, October, November మాసాల్లో మీరు తొలి అడుగు వేసినట్టయితే అది జీవితకాలం కూడా మీకు ముందంచుగా బాగుండేలాగా ఉంటుంది. అలానే మీకు ఈ యొక్క అన్ని రంగాల్లో మేషరాశి వారు ముందడుగు రావాలి, అందరిలోనూ ఉన్నత స్థాయికి చేరుకోవాలి. ఏ గ్రహం యొక్క స్థితిగతులు చెడుగా ఉన్నా, చెడు చూపుతో ఉన్నా అవన్నీ కూడా మంచిగా మీకు మలుచుకోవాలనుకుంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. అందులోనూ ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు కలిసి వచ్చేటువంటి వర్ణం మీకు వైట్ అండ్ బ్లాక్ మీకు బాగా కలిసి వచ్చేటువంటి వర్ణం. అలానే మీకు మంగళవారం, గురువారం మీకు బాగా కలిసి వస్తుంది. అలానే మీకు రెండు, నాలుగు, పదకొండు, ఇరవయో తారీఖులు మీకు బాగా అనుకూలంగా కలిసి వస్తాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా ఏ మాసంలో అయినా సరే ఈ తిథులు, ఈ యొక్క వారములు మీకు కలిసి వచ్చేలా ఉన్నాయి కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. ఇంకా మీకు గ్రహాలన్నీ అనుకూలతగా ఉంచుకొని అన్ని యొక్క గ్రహాలు మీకున్నటువంటి దోషాలు, నరదిష్టి, నరదోష, ఆ నల ప్రభావం, అలానే శత్రుపీడ, శత్రుభయం, అప్పుల బాధ ఇవన్నీ కూడా తొలగేందుకు మీరు కూడా నలుగురిలో ఒకరు కాకుండా మీరు ఒక స్థాయి పెరిగేందుకు కూడా మీకు ప్రతి మాసంలో అమావాస్య ముందు, పౌర్ణమి ముందు కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్టయితే మీకు అనూహ్యమైనటువంటి అదృష్టం కూడా కలిసి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర మీకు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ప్రతి రోజు కూడా లేదా అమావాస్య ముందు, పౌర్ణమి ముందు కూడా మీరు ఈ పరిహారాలు చేసుకోవచ్చు. ఆ పరిహారాల నిమిత్తం మీకు సమీప దూరంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఆలయంలో, విష్ణాలయంలో గనక చక్కెర పొంగలి చేసినట్టు స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా నలుగురికి పెట్టినట్టయితే కనుక మీకు ఆర్థిక స్థితిగతులే కాదు, మీకు ఎక్కడి నుంచో పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు, మీరు అప్పు ఇచ్చి ఉంటే ఆ అప్పు వచ్చేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.